కొత్త కారు కొన్నామనే ఆనందంలో నిమ్మకాయల్ని తొక్కించబోతే అది కాస్త ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడి ధ్వంసమైంది. ఇక ఈ ఘటన ఢిల్లీలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి కాస్త వైరల్గా మారాయి. ఇక గజియాబాద్కు చెందిన మాని పవర్ అనే మహిళ ఇటీవల 27 లక్షల విలువైన మహీంద్రా థార్ని ఆర్డర్ చేశారు. ఇక దీన్ని తీసుకోవడానికి నిర్మాణ్ విహార్లోని మహీంద్రా షోరూంకి వెళ్లారు. కొత్త కారు కొన్నామనే ఆనందంలో దాన్ని బయటకు తీసుకువెళ్లే ముందు పూజ చేయాలని అనుకున్నారు. ఈ క్రమంలో మానీ పవర్ షోరూమ్ ఫస్ట్ ఫ్లోర్లో థార్తో నిమ్మకాయలు తొక్కించారు. అదే సమయంలో ఆమె అనుకోకుండా యాక్సిలేటర్ని నొక్కడంతో వాహనం షోరూం మొదటి అంతస్తు నుంచి ఎగిరి అద్దాలను బద్దలు కొట్టుకుంటూ కింద ఉన్న పేవ్మెంట్ మీదకి దూసుకువెళ్లింది. ఇక ఈ ప్రమాదం జరిగిన సమయంలో థార్లో మానీ, ఆమె భర్త ప్రదీప్ నిర్మన్, షోరూం సిబ్బంది ఉన్నారు. ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకోవడంతో అందులో ఉన్న వారికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఇక బాధితులను వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అందించారు.